ఓకేనా?
ఉమ్.
మా మా సీనుగాడి ఇవాళ మంచి ఇసుక పెడతా అన్నాడు. నేను ఇసుక కావాలని కోరాను, వాడు నా కోరిక తీరుస్తున్నాడు.
కూర్చోండి. చేస్తున్నారా బావా?
ఉమ్.
ఆ తల కూడా తీయవా? కూర్చో సీను. ఉంది వాడు చేస్తున్నాడు నాకు.
పెద్ద ఇసుకే ఉంది ఆయనకి.
కింద పెట్టుకో ప్లేట్.
మా వండిన ఇటు ఇవ్వు. ఆ.
బాగా కనపడేది. అబ్బా, సీను గారు, సీను గారి ఫ్యామిలీ అందరూ కూడా సుఖంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే అయ్యా, మాకు ఇసుక లేక కరువు అయ్యి మేము అన్నం అయితే ఉంది కానీ ఇసుక లేదు నాయన. ఈ ఇసుకకి ఇసుక అమ్ముకొని నేను ఒక రెండు కేజీలు బియ్యం తెచ్చి, ఈ కేజీ పది రూపాయలు చొప్పున నాకు రెండు కేజీలు ఇసుక ఇచ్చాడు. ఈ ఇసుక అమ్ముకొని నేను మా ఇంట్లోకి బియ్యం తెచ్చుకుంటా. Thanks Seenu గారికి, thanks.